అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 79వ భాగం. రచయిత జానకి గారు. హైమ పైకి లేచి అరుస్తూ ఉంటే దేవ్ చంప మీద ఒకటి పీకుతాడు. కళ్ళు బైర్లు కమ్మి హేమ మంచం మీద పడిపోతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. నా బిందు దొరికిన తర్వాత నీ సంగతి చెప్తాను అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు దేవ్. ప్లీజ్ నాకేం తెలియదు, నన్ను వదిలేయండి అని హేమ అరుస్తూ ఉన్నా కూడా సరే ఆమె నోటికి ప్లాస్టర్ వేసి ఇద్దరు కుర్చీలో తాళ్ళు పెట్టి కట్టేస్తారు సోనాలి, భాస్కర్. వాళ్ళు కూడా బయటకు వచ్చి ఆ రూమ్కి తాళం వేస్తారు. ఇప్పుడు చెప్పరా ఏం చేద్దామని భాస్కర్ అంటాడు. దేవ్ దగ్గరికి వచ్చి I'm sorry, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, అయినా సరే నాకు హెల్ప్ చేస్తున్నావని అంటాడు దేవ్. సోనాలి నవ్వుతూ నువ్వు దక్కలేదని హాని చెయ్యను, నువ్వు నన్ను నమ్మితే నాకు అంతే చాలు, నేను నిజంగా ఇక్కడికి నీకు హెల్ప్ చేయడానికే వచ్చాను, ప్రేమించాను, ప్రేమించిన వాళ్ళు దక్కకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు, నువ్వు బిందుని అంతకన్నా ఎక్కువగానే ప్రేమిస్తున్నావు, నాకు అర్థమైంది, మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని నాకు ఆశ అంతే అని అంటుంది సోనాలి. తనని దగ్గర తీసుకొని నుదుటి మీద చేయి వేసి నువ్వు కూడా సంతోషంగా ఉండడమే నాకు కావాలని దేవ్ అంటాడు. తప్పకుండా నేను సంతోషంగా ఉంటాను, ముందు మీరు సంతోషంగా ఉండడం చూసిన తర్వాతని సోనాలి అంటుంది. సరే మేము సంతోషంగా ఉన్న తర్వాతే నువ్వు పెళ్లి చేసుకోవాలని దేవ్ అంటాడు. అలాగే అని సోనాలి తలుపుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం రా అని భాస్కర్ అడుగుతాడు. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, ఈ నెంబర్తో లొకేషన్ ట్రేస్ చేస్తే ఎక్కడున్నాడో తెలుస్తుంది కదా అని దేవ్ అంటాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదా అని అంటాడు భాస్కర్. సరే వెళ్దాం సోనాలి. ఆ చెప్పు దేవ్ అని అంటుంది. నువ్వు ఇంటికి వెళ్ళిపో. లేదు నేను కూడా మీతోటే వస్తానని అంటుంది. వద్దు, నువ్వు మా వెనకాల రాకు, నీకు క్షేమం కూడా కాదు, నాకు చాలా ఇంపార్టెంట్, రేపు నీకు ఏదైనా అయితే మీ డాడీకి సమాధానం నేనే చెప్పాలి సోనాలి అని దేవ్ అంటాడు. సరే అని అంటుంది సోనాలి. ఒరేయ్ భాస్కర్, ఆ చెప్పరా, తనని ముందు ఇంటి దగ్గర దింపేసి వచ్చేయ్, ఈ లోపల నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను. సరేరా అని భాస్కర్ సోనాలిని తీసుకొని అక్కడి నుంచి వెళ్తాడు. చుట్టూ చూస్తూ బిందు ఫోటో చూస్తూ నీకేం కాదురా, తప్పకుండా నేను నిన్ను కాపాడుతాను, నిన్ను చేరుకుంటాను, వాడెవడో కానీ చాలా పెద్ద తప్పే చేస్తున్నాడు, వాణ్ణి అస్సలు వదిలిపెట్టను, మనల్ని ఇలా బాధ పెట్టిన వాణ్ణి అని దేవ్ అనుకుంటూ ఉంటాడు. కన్నీళ్ళు తుడుచుకుంటూ బిందు ఇక్కడి నుంచి ఎలా అయినా తప్పించుకోవాలి, కానీ ఎలా అంటూ ఒకవైపు చూస్తూ ఉంటుంది. అక్కడ కిటికీ డోర్ తెరిచి ఉంటుంది. దేవుడా ఇక్కడి నుంచి ఎలా అయినా సరే తప్పించుకోవాలనుకుంటూ బిందు కిటికీ దగ్గర నిలబడి చూస్తుంది. ఇదేంటి ఇక్కడ ఇంకొక రూమ్ ఉంది, ఇది కిటికీ కాదా, ఇదేంటి ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వడం లేదు ఈ డోర్ అని కాళ్ళతో తంతుంది, కానీ డోర్ ఓపెన్ అవ్వదు. ఇదేంత ఎంత ట్రై చేసినా ఈ డోర్ ఓపెన్ అవ్వడం లేదు, దేంతో కట్టారేంటి ఈ రూమ్ని అని బిందు ఆలోచిస్తూ దొంగ సచ్చినోళ్ళారా అనుకుంటూ తన జడలో ఉన్న పిన్నీస్ తీసి ఆ తాళం కప్పకి పెట్టి తిప్పుతుంది. అమ్మయ్య బాగానే వచ్చేసింది అనుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బిందు రూమ్లోకి వెళ్తుంది. ఇదేంటి గదంతా చాలా చీకటిగా ఉంది, ఇక్కడ స్విచ్ బోర్డులు ఎక్కడున్నాయో ఏంటో అని అనుకుంటూ బిందు అవును నా ఫోన్ తీసుకొని రాలేదు, వచ్చిన దగ్గర నుంచి నా దగ్గర ఫోన్ కూడా లేదు కదా అని అడుగులో అడుగేసుకుంటూ గోడని చేతులతో తడుముతూ ఉంటుంది. అక్కడ స్విచ్ బోర్డులు తనకి కనిపిస్తాయి. ఇక్కడ పెట్టారా స్విచ్ బోర్డులు అని అంటూ స్విచ్ని ఆన్ చేయాలని చూస్తుంది. కానీ అవి దీపాలన్నీ ఒక డిఫరెంట్ కలర్స్లో వెలుగుతూ ఉంటాయి. బిందు ఆశ్చర్యపోతూ ఇదేంటి ఇవి ఇలా డిఫరెన్స్గా కనిపిస్తూ ఉన్నాయి, ఇంత లేటెస్ట్ మోడల్లా కనిపిస్తున్నాయి, ఎప్పుడు నేను ఇక్కడ చూడలేదే, చాలా అద్భుతంగా ఉంది రూమ్ అనుకుంటూ గోడ మీద ఉన్న ఫోటో చూసి షాక్ అవుతుంది బిందు. ఒక పెద్ద అపార్ట్మెంట్ ముందు దేవ్ ఆగుతాడు. బైక్ తాళం వేసి పరిగెత్తుకుంటూ ఒక రూమ్లోకి వెళ్ళి, అమ్మయ్య ఉన్నావా, టైం అయిపోయింది, వెళ్ళిపోతావేమో అనుకున్నానని అంటాడు దేవ్. ఏంట్రా సర్ప్రైజ్, ఎప్పుడు ఫోన్ చేసినా ఖాళీ లేదు, తర్వాత వస్తాననే వాడివి, ఇప్పుడేంటి నువ్వు నా ఆఫీస్కి వచ్చావని ఆనందంగా దేవుని పలకరిస్తాడు విహార్. మాటలు రాక ఆవేశంలో దేవ్, ఒరే విహార్, నాకు ఒక సహాయం చేసి పెట్టాలి నువ్వు, అది నువ్వు మాత్రమే చేయగలవని నీ దగ్గరికి వచ్చాను అని తన శక్తినంతా కూడదీసుకొని పక్కనున్న కుర్చీ పట్టుకొని మాట్లాడతాడు దేవ్. అసలు ఏమైందిరా, ఏంట్రా ఇంతలా నువ్వు ఆయాసపడిపోతున్నావు, ఏమైంది నీకు అని కొంచెం కంగారుగా అడుగుతాడు విహార్. ఒరే నేను బాగానే ఉన్నానురా, ఒక నెంబర్ చెప్తాను, అది ఎక్కడుందో నువ్వు ట్రేస్ చేసి నాకు చెప్పాలని దీనంగా అడుగుతాడు దేవ్ విహార్ని. తప్పకుండా హెల్ప్ చేస్తానురా నేను, కానీ నువ్వు ముందు ఇలా ఉండడానికి కారణం ఏంటి, నువ్వు కానీ ఆ నెంబర్ ఎందుకు తెలుసుకోవచ్చా అని విహార్ దేవ్ వైపు చూస్తూ అడుగుతాడు. నా భార్యను ఒకడు కిడ్నాప్ చేశాడురా, ఈ నెంబర్ నుంచి కాల్ చేశాడని దేవ్ తన చేతిలో ఉన్న ఫోన్ ఆన్ చేసి ఆ నెంబర్ చూపిస్తాడు. ఏంటి నీకు పెళ్ళయిందా, ఎప్పుడు అని అడుగుతాడు ఆశ్చర్యంగా విహార్. ఇప్పుడు నీకు నేను ఏమీ చెప్పలేనురా అని దేవ్ అంటాడు. సరేరా ముందు నువ్వేమైనా తాగు అని అక్కడున్న సెక్యూరిటీ గార్డ్కి ఫోన్ చేస్తాడు విహార్. ఆ సార్ చెప్పండి అని వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాడు. నువ్వు జ్యూస్ తీసుకొనిరా అర్జెంటుగా అని విహార్ చెప్తాడు. అలాగే సార్ అని సెక్రటరీ విహార్ ఇచ్చిన డబ్బులు పట్టుకొని బయటకు వెళ్ళిపోతాడు. ఇప్పుడు నాకేం వద్దురా, ముందు నా బిందు ఎక్కడుందో నాకు తెలియాలని అంటాడు దేవ్. ఒరే నువ్వు టెన్షన్ పడకు, నేను ఈ నెంబర్ ఎక్కడుందో కనుక్కుంటాను, నువ్వు ముందు కాస్త ఫ్రెష్ అయ్యి ప్రశాంతంగా ఇలా వచ్చి కూర్చో అని అంటూ కుర్చీలో తనని కూర్చోబెట్టి తన నెంబర్ ఎక్కడుందో తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు విహార్. ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది సోనాలి. ఏమీ లేదు, నాకు కొంచెం పని ఉంది, నేను వెళ్ళాలని భాస్కర్ అంటాడు. సరే వెళ్ళు, కానీ ఎందుకు నువ్వంత టెన్షన్ పడుతున్నావో నాకు అసలు అర్థం కావడం లేదు, బిందు గురించి ఏమైనా టెన్షన్ పడుతున్నావా అని సోనాలి అడుగుతుంది భాస్కర్ని. అదేంటి అలా మాట్లాడుతున్నావని కొంచెం కోపంగా అంటాడు భాస్కర్. అది కాదు, అదే బిందు ఏమైందో కనిపించట్లేదు కదా, నువ్వు టెన్షన్ పడటం చూసి అలా అడిగాను అంతే అని సోనాలి అంటుంది. అంటే ఏంటి నాకు అర్థం కావడం లేదని కోపంగా అంటాడు భాస్కర్. నీకు ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, బిందు కనిపించలేదు, ఇప్పటి నుంచి నీలో చాలా టెన్షన్ కనిపిస్తోంది, బిందు ఎక్కడుందో అడుగుదాం అనుకున్నా కానీ అడగలేదు, అసలు బిందు ఎక్కడుంది భాస్కర్ అని అడుగుతుంది సోనాలి. ఏం మాట్లాడుతున్నావు సోనాలి, బిందు కనిపించకపోవడానికి నేను కారణమని నువ్వు అనుకుంటున్నావా ఏంటి అని అంటాడు భాస్కర్. నేను అలా అనలేదు, తను కనిపించలేదు కదా, అప్పటి నుంచి నువ్వు కూడా చాలా బాధపడుతున్నావు కదా, అందుకే నేను అలా మాట్లాడాను అంతే అని సోనాలి భాస్కర్తో అంటుంది.
బిందు కనిపించలేదంటే ఎవరికైనా కూడా బాధగానే ఉంటుంది కదా. అందులో నా ఫ్రెండ్ దేవ్ కూడా చాలా బాధపడుతున్నాడు. వాడు అలా ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు. నువ్వు ఇలా మాట్లాడితే ఏమనుకోవాలి సోనాలి అని కొంచెం కోపంగానే చెప్తాడు ఆమెతోటి భాస్కర్. నేనేమీ అనలేదు కదా, నీకెందుకు తప్పుగా ఏమైనా అనిపిస్తే నన్ను క్షమించు అని సోనాలి అంటుంది. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఇక వెళ్తాను, మేము బిందుని వెతకాలి, ఇక్కడ నీతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకోలేమని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భాస్కర్. వెళ్తున్న భాస్కర్ వైపే సోనాలి చూస్తూ ఏదో జరుగుతోంది కానీ ఏంటో అర్థం కావడం లేదని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది సోనాలి. ఒరే దేవ్ అని సంతోషంగా విహార్ చెప్తూ ఉంటే ఏమైందిరా చెప్పు అని కొంచెం కంగారుగా అడుగుతాడు దేవ్. నువ్వేం కంగారు పడకు, ఈ నెంబర్ ఏ ఏరియాకి సంబంధించిందో తెలిసిపోయింది. అవునా అని ఆశ్చర్యంగా అడుగుతాడు Dev. Thank you so much రా అని దేవ్ అంటాడు. ఇప్పుడు థ్యాంక్స్లు అవి ఎందుకు కానీ ముందు నేను చెప్పేది విను, మన సిటీకి 70 కిలోమీటర్ల దూరంలో చూపిస్తోందిరా. అవునా, కానీ ఏ సైడు? ఇది బాగా అడవులు ఉంది, ఒక బంగ్లా కూడా ఉంది. నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks రా, నా బిందుని ఎలాగైనా పట్టుకుంటాను, thank you so much అని విహార్కి చెప్తాడు దేవ్. నేను కూడా నీతో పాటే వస్తానురా అని విహార్ అంటాడు. వద్దురా, నా వల్ల మీరందరూ కూడా ఇబ్బంది పడడం, రిస్క్లో పడడం నాకు అస్సలు ఇష్టం లేదు. అలా అంటే మన ఫ్రెండ్స్ ఒకరికి కష్టమైతే ఇంకొకరు పంచుకోకుండా ఉంటామా ఏంటి? నువ్వు అలా మాట్లాడకు, పద, నేను కూడా నీతో పాటు వస్తానని విహార్ అంటూ ఉంటే గాడ్ జ్యూస్ తీసుకొచ్చాను సార్ అని ఇస్తాడు. సరే నువ్వు అక్కడ పెట్టేసి వెళ్ళు, ఒరే ముందు ఆ జ్యూస్ తాగు, నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావని విహార్ అంటాడు. నాకు నా బిందుని చూసే వరకు నాకేం వద్దు, ఈ ప్రాణం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నా బిందు నాకు కావాలని తన కంట్లోంచి కన్నీళ్ళు వస్తూ ఉంటే విహార్ ఆ కన్నీళ్ళు తుడుస్తూ, ఒరే ఏంట్రా మరీ చిన్నపల్లి వాడిలా ఏడుస్తున్నావు, ముందు ఆ జ్యూస్ తాగు, తనను పట్టుకోవడానికి అన్నా నీకు బలం కావాలి కదా, ఇలా చూస్తే నీ బిందు ఏమనుకుంటుందని విహార్ని అడుగుతాడు దేవ్. ఏమనుకుంటుందా, ఇదేంటి నా దేవ్ ఇంత బలహీనుడా అనుకుంటుంది, మీరు హీరో కదా సార్, హీరోలాగే ఉండాలని దేవ్తో చెప్తాడు విహార్. నీలాంటి ఫ్రెండ్స్ ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతుండ్రా అని అంటూ ఆ జ్యూస్ తాగుతూ ఉంటే ఈ లోపల ఫోన్ వస్తుంది. ఒరే దేవ్ ఫోన్ వస్తుందిరా. అవునా, వినిపించలేదే, నీ మనసు అసలు మనసులో లేనట్టుంది కదా, అందుకే ఆ ఫోన్ నీకు వినిపించలేదు, ముందెవరో చూడు అని విహార్ అంటాడు. అలాగే అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఇది మా సార్ నెంబర్. అవునా, మరి లిఫ్ట్ చేసి మాట్లాడని విహార్ అంటాడు. అలాగేరా అని అంటూ ఫోన్ కాల్ని లిఫ్ట్ చేసి హలో సార్ ఎలా ఉన్నారని పలకరిస్తాడు దేవ్. అసలు నా కూతుర్ని ఏం చేస్తావని కోపంగా అరుస్తాడు మురళీకృష్ణ. ఒక్కసారిగా పైకి లేచి, ఏంటి సార్ నేను సోనాలిని ఏం చేస్తాను, అసలు మీరేం మాట్లాడుతున్నారని కంగారుగా అడుగుతాడు దేవ్. నటించకు, నువ్వు నా కూతురు కనిపించడం లేదని నా కూతురు నువ్వే ఏదో ఒకటి చేస్తుంటావు, నీ బిందు కనిపించలేదని. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు నిజంగా అర్థం కావడం లేదు సార్. సోనాలిని భాస్కర్ ఇంటి దగ్గర దించి రమ్మని చెప్పాను, వాడు కూడా రాలేదు, అసలు ఏం జరుగుతోందని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటాడు. నువ్వే నా కూతురుని ఏదో చేసుంటావు, ఎందుకంటే అది నిన్ను ప్రేమిస్తోంది. నీ ప్రేమ కోసం తను పడే తపన ఏంటో నాకు బాగా తెలుసు. అయినా సరే నీకు ఇష్టం లేదంటే నేను మౌనంగా ఉండిపోయాను. కానీ తనే నీ భార్యని కిడ్నాప్ అవడానికి కారణమని నువ్వు అనుకొని ఇదంతా చేసావు. కానీ నీ భార్య కిడ్నాప్కి నా కూతురికి ఎలాంటి సంబంధం లేదు. తలాంటి పనులు చేసే చీప్ క్యారెక్టర్ కాదు తనది, అర్థమవుతుందా నీకు అని కోపంగా చెప్తాడు మురళీకృష్ణ. అయ్యో సార్, నేను నిజమే చెప్తున్నాను. సోనాలిని నేను ఏమీ చేయలేదు. నేనంటే ఇష్టమని నాకు తెలుసు, అంతేకాని తనని ఎందుకు నేను కిడ్నాప్ చేస్తాను సార్? మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. ముందు మీరు సోనాలి ఎక్కడికి వెళ్ళిందో అది కనుక్కోండి, అంతేకాని ఇలా నా మీద నిందలు వేయడం కరెక్ట్ కాదని కోపంగా అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి బిందు కనపడక బాధపడుతూ ఉన్న దేవ్కి సోనాలి కనిపించట్లేదని నింద కూడా తన మీద పడింది. అసలు సోనాలి ఏమైంది? సోనాలి ఇంటికి వెళ్ళింది కదా, మరి తననెవరు కిడ్నాప్ చేశారు? బిందు ఎందుకు ఆ గదిలో ఉన్న ఫోటోను చూసి అలా ఆశ్చర్యపోయింది? మరి బిందుని కిడ్నాప్ చేసింది ఎవరని మీరు అనుకుంటున్నారు? తెలిస్తే కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.